Hyderabad Sultan Bazar traffic police station పరిధిలో day time drunk and drive తనిఖీలో కోటి రంగమహల్ సర్కిల్లో ఏర్పాటు చేసిన తనిఖీలో పాల్గొన్న traffic DCP Srinivas, Hyderabad police commissioner, traffic joint commissioner ఆదేశాల మేరకు గత 4 రోజుల నుండి సర్ప్రైజ్ తనిఖీలు చేస్తున్న మద్యం సేవించి వాహనాలు నడిపినట్లయితే కఠినమైన చర్యలు ఉంటాయని వెల్లడించారు. ప్రజల్లో దీనిపై అవగాహన వచ్చింది. పూర్తి స్థాయిలో మార్పు వచ్చే వరకు ఈ తనిఖీలు కొనసాగుతాయని డీసీపీ శ్రీనివాస్ తెలిపారు.
డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది గతంలో సాయంకాలాలు ఒక పర్టికులర్గా లేట్ నైట్లో కండక్ట్ చేసేవాళ్ళు. దాంట్లో సామాన్య ప్రజానికాలు ఏంటంటే డే టైంలో ఎక్కడ తాగి బండ్లు నడిపినా కూడా ఎవరు పట్టుకోరనే ఒక అభిప్రాయం ఉండేది. దాంతో చాలా సందర్భాల్లో రోడ్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. దానిలో సామాన్యులు, అమాయకులు వీళ్ళు అధికంగా ప్రాణాలు కోల్పోవడం లేదా క్షతగాత్రులు కావడం, గాయాల పాలు అవ్వడం జరిగింది. దీన్ని గమనించి మన హైదరాబాద్ సిపి గారు, తర్వాత మా జాయింట్ సిపి గారు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఏంటంటే డేలో ఎనీ టైం, ఏ టైం అయినా సరే, అది డే కావచ్చు నైట్ కావచ్చు, డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది కండక్ట్ చేస్తాం. ఎవరు తాగి వాహనాలు నడిపినా కూడా దాని మీద తీవ్రమైన చర్యలు ఉంటాయని చెప్పి చెప్పారు. ఆ విధంగానే మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే ఇలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేస్తే చాలా ఆశ్చర్యకరంగా స్కూల్ బస్సు, స్కూల్ పిల్లలుండి స్కూల్ పిల్లల్ని తిరిగి ఇంటి దగ్గర డ్రాప్ చేయడం తీసుకెళ్లే స్కూల్ బస్సు డ్రైవర్ కూడా తాగి దొరకడం జరిగింది. కొంతమంది మైనర్ పిల్లలు కూడా తాగి దొరకడం జరిగింది. సో ఇది మంచి పరిణామం కాదు. దీన్ని తగ్గించడం కొరకు, సామాన్యుల యొక్క ప్రాణాలు కాపాడడం కొరకు డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ఎనీ టైం కండక్ట్ చేయమని చెప్పేసి మా సిపి గారి ఇన్స్ట్రక్షన్. దాంతో మేము ఏం చేసామంటే తక్కువ సిబ్బంది, ఎక్కువ ఎఫెక్టివ్గా, తర్వాత వచ్చే వాహనదారులకి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఎక్కడైతే రెడ్ సిగ్నల్ పడుతుందో, రెడ్ సిగ్నల్ పడ్డ దగ్గర 50 సెకండ్లు కానీ 60 సెకండ్లు కానీ ట్రాఫిక్ ఆగినప్పుడు మా వాళ్ళు ఆ బ్రీత్ అనలైజర్ పట్టుకొని ఆగి ఉన్న ట్రాఫిక్లోకి వెళ్ళి డ్రంక్